Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో Intermediate first year botany point of లో ఈ 2025 అంటే నెక్స్ట్ ఇయర్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుందంటే మనం వీళ్ళు డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి తెలుగు మీడియం ఉంది బ్లూ ప్రింట్. దీన్ని మనం ఇంగ్లీష్లో కూడా నేను ఆ చాప్టర్స్ నేమ్స్ కూడా చెప్తుంటాను. మీరు ఒక పేపర్ తీసుకుని పేపర్ మీద రాసే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. ఓకే, అంటే ఏ ఏ చాప్టర్స్ నుంచి 8 మార్క్స్ వస్తాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి 4 మార్క్స్ వస్తాయి, ఏ ఏ చాప్టర్స్ నుంచి 2 మార్క్స్ వస్తాయి, అవి ఎన్ని వస్తాయి అనేది మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అర్థం అవడం జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసి ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆఫ్ యాక్టివేషన్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వచ్చేసరికి ఇక్కడ ఓవరాల్గా ఉన్నటువంటి ఫస్ట్ యూనిట్ చూద్దాం. సో యూనిట్ నెంబర్ 1 వచ్చేసరికి జీవ ప్రపంచంలో వైవిధ్యము. దీనిలో మనకి 4 చాప్టర్లు ఉంటాయి. So 4 chapters. So 4 chapters లోను ఫస్ట్ చాప్టర్ అంటే జీవ ప్రపంచము, the living world అంటాము. సో the living world నుంచి, సో the living world అంటాము. దీని నుంచి మనకి ఓన్లీ 2 మార్క్స్ క్వశ్చన్ మాత్రం ఒకటే రావడం జరుగుతుంది. కాబట్టి చాప్టర్ 1 ఏదైతే ఉందో ఈ చాప్టర్ 1లో మీరు చదవాల్సింది ఓన్లీ 2 మార్క్స్ మాత్రమే జీవ the living world. So second వచ్చేసరికి జీవశాస్త్ర వర్గీకరణ, బయోలాజికల్ క్లాసిఫికేషన్ అంటాము. So biological classification point of లో 2 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది, 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. కాబట్టి ఈ జీవశాస్త్ర వర్గీకరణ ఏదైతే ఉందో బయాలజికల్ క్లాసిఫికేషన్ లో జస్ట్ మనకి ఒక 4 ఉంటాయి, 4 మార్క్స్, 4 మార్క్స్ ఉంది, ఒక 4 మార్క్స్ ఖచ్చితంగా వస్తుంది. అంటే euglenoids, chrysophytes, dinoflagellates, role of fungi in daily life, ఇలా 4 ఉంటాయి. ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఇందులో 2 మార్క్స్ చాలా తక్కువ ఉంటాయి, 11 ఎన్నో ఉంటాయి. ఫస్ట్ చాప్టర్ కూడా జస్ట్ 11 ఎన్నో ఉంటాయి, 2 మార్క్స్ కూడా. సో ఈ రెండు చాప్టర్ అంటే ఫస్ట్ చాప్టర్ నుంచి 2 మార్క్స్ వస్తే సెకండ్ చాప్టర్ నుంచి ఏదైతే ఉందో బయాలజీ క్లాసిఫికేషన్ నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి రావడం జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ చూద్దాం, మొక్కల విజ్ఞానం, వృక్షశాస్త్రం. సో మనం సైన్స్ ఆఫ్ ప్లాంట్స్ బాటనీ అంటాం దీన్ని. దీని నుంచి ఓన్లీ 2 మార్క్స్ ఒక క్వశ్చన్ మాత్రం రావడం జరుగుతుంది. దీనిలో 4 మార్క్స్ కానీ 8 మార్క్స్ కానీ కవర్ అవ్వవు. అలాగే ఫోర్త్ చాప్టర్ వస్తే వృక్ష రాజ్యం, ప్లాంట్ కింగ్డమ్ అంటాము. సో ప్లాంట్ కింగ్డమ్ నుంచి మనకి ఓన్లీ 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి మాత్రం రావడం జరుగుతుంది. సో దీని నుంచి 2 మార్క్స్ క్వశ్చన్స్ అవి ఏమి కూడా కవర్ అవ్వవు. సో ఇది యూనిట్ నెంబర్ 1 కి సంబంధించిన 4 చాప్టర్ల నుంచి మనకు వచ్చేవి. ఫస్ట్ చాప్టర్ నుంచి 2 మార్క్స్ ఒకటి, సెకండ్ చాప్టర్ బయాలజికల్ క్లాసిఫికేషన్ నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి, మొక్కల విజ్ఞానం, వృక్షశాస్త్రం. సో ఈ థర్డ్ చాప్టర్ నుంచి మనకి ఓన్లీ 2 మార్క్స్ మాత్రం ఒకటే రావడం జరుగుతుంది. ఇంకా ఫోర్త్ ప్లాంట్ కింగ్డమ్ వృక్షరాజ్యం నుంచి 4 మార్క్స్ ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇది ఓవరాల్ గా యూనిట్ నెంబర్ 1 సంబంధించినటువంటి. దీనిలో మనకి 8 మార్క్స్ ఏమి కూడా యూనిట్ నెంబర్ 1లో కవర్ అవ్వవు. సో నెక్స్ట్ యూనిట్ 2కి వచ్చేసరికి ఇక్కడ యూనిట్ 2 ఇచ్చారు చూడండి, మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం నుంచి. సో ఇందులో మనకి చాప్టర్ 5 ఒకటే ఉంటుంది. ఈ చాప్టర్ పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం, morphology of flowering plants. So ఈ మార్ఫాలజీ ఆఫ్ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్కి వచ్చేసరికి ఇందులో మనకి 2 మార్క్స్ 2 క్వశ్చన్స్ వస్తాయి. సో ఇందులో కొన్ని 2 మార్క్స్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి, 24 ఎన్నో ఉంటాయి. సో కాబట్టి 2 మార్క్స్ అని చదువుకుంటే మనకి 2 మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే దీని నుంచి 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. Root modification, stem modification, racemose inflorescence, ఇలా మొత్తం 3 ఉంటాయి. వేరు రూపాంతరాలు, కాండ రూపాంతరాలు, అనిశ్చిత పుష్పవిన్యాసం ఏదైతే ఉందో ఈ మూడింటి నుంచి ఒకటి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ 3 ఎస్సేస్ చదువుకుంటే ఒక ఎస్సే ఖచ్చితంగా మనం అటెంప్ట్ చేయగలుగుతాం. కాబట్టి ఫిఫ్త్ చాప్టర్ పాయింట్ ఆఫ్ లో 8 మార్క్స్ క్వశ్చన్ అనేది ఒకటి రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే 2 మార్క్స్ 2 రావడం జరుగుతుంది. సో ఇది మనకు ఓవరాల్గా 12 మార్క్స్ అయితే ఈ చాప్టర్ నుంచి రావడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకుని కొద్దిగా జాగ్రత్త చదవండి fifth chapter. Next sixth chapter వచ్చేసరికి సిక్స్త్ చాప్టర్ చూద్దాం ఒకసారి. అంటే యూనిట్ నెంబర్ 3లో 2 చాప్టర్స్ ఉంటాయి. చాప్టర్ 6 ఒకటి, చాప్టర్ 7 ఒకటి. చాప్టర్ 6 ప్రత్యుత్పత్తి విధానాలు. సో రిప్రొడక్టివ్ ప్రాసెస్ ఏదైతుందో దీనికి సంబంధించిందంటే ప్రత్యుత్పత్తి విధానాలు. సో దీన్ని మనం మోడ్స్ ఆఫ్ రిప్రొడక్షన్ అంటాము. ఈ modes of reproduction point of లో మనకి ఇక్కడ ఏమి ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి, ఒకసారి చెప్తాను మన దీని గురించి. అలాగే సెవెంత్ పాయింట్ పుష్పించే మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి అంటే మనకి sexual reproduction in flowering plants అంటాం. Sexual reproduction in flowering plants. So ఈ చాప్టర్ నుంచి 4 మార్క్స్ క్వశ్చన్ ఒకటి, 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో 4 మార్క్స్ 8 మార్క్స్ ఇక్కడ వస్తుంది అంటే పుష్పించే మొక్కల లైంగిక ప్రత్యుత్పత్తి. సో దీనిలో ఎస్ఎల్ 3 ఎస్ఎల్ ఉంటాయి. 3 ఎస్ఎల్ చాలా ఇంపార్టెంట్. 3 ఎస్ఎల్ ఏంటంటే మనకి ఎంబ్రియోసాక్ స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది, మైక్రోస్పోరాంజి వాల్ లేయర్స్ ఒకటి ఉంటుంది, ఫెర్టిలైజేషన్ ప్రాసెస్ ఉంటుంది యాంజియోస్పెర్మ్స్ లో. సో ఈ 3 సూక్ష్మ కుడ్డి పొరలు ఒకటి, అలాగే పిండకోశ నిర్మాణం ఒకటి, ప్రత్యుత్పత్తి విధానం ఒకటి. సో ఈ 3 కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. సో ఈ 3 చదువుకుంటే ఒకటి ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామ్ రావడం జరుగుతుంది. అలాగే ఏదైతే మోడ్స్ ఆఫ్ రిప్రొడక్షన్ ఉందో ప్రత్యుత్పత్తి విధానాలు, సో ఈ మోడ్స్ ఆఫ్ రిప్రొడక్షన్ నుంచి కూడా అందులో 2 మార్క్స్ ఉంటాయి, 4 మార్క్స్ కూడా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, 2 మార్క్స్ అయినా 4 మార్క్స్ అని ఈ చాప్టర్ నుంచి అడగొచ్చు. సో దీన్ని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఈ చాప్టర్లో ఉన్న 2 మార్క్స్ 4 మార్క్స్ కూడా ఖచ్చితంగా మీరు చదవాల్సిందే. సో ఈ 2 చాప్టర్స్ నుంచి అటు ఇటుగా కూడా మనకి చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఛాన్స్ మాత్రం మీరు మిస్ చేయొద్దు. 6th chapter point of లో ఇక్కడ ఏమీ లేవు కదా అని మీరు చదవడం మానేయొద్దు దయచేసి. కాబట్టి మోడ్స్ ఆఫ్ రిప్రొడక్షన్ లో 2 మార్క్స్ కానీ 4 మార్క్స్ రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. ఈ మీ రిమైనింగ్ వాటిలో ఎక్కడైనా చిన్న చిన్న చేంజ్ రావచ్చు. సో చేంజ్ వచ్చి ఇక్కడ మనకి 2 మార్క్స్ కానీ ఇస్తే మీరు అడ్డంగా 60 అవుట్ ఆఫ్ 60 కావాలనుకున్న వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి 2 మార్క్స్ 4 మార్క్స్ కూడా చదవండి. సో ఈ చాప్టర్ సంబంధించి ఇంపార్టెంట్ 4 మార్క్స్ కోసం లిస్ట్ కూడా ప్రతి చాప్టర్ సంబంధించి లిస్ట్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. సో కాబట్టి ఛానల్ అందరూ కూడా మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే మాత్రం యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఇచ్చిన 4 మార్క్స్ ఖచ్చితంగా మీరు చదవండి, ఖచ్చితంగా మీకు మంచి స్కోరింగ్ అయితే రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ నెంబర్ 4 పాయింట్ ఆఫ్ లో మొక్కల సిస్టమాటిక్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకి ఎయిత్ చాప్టర్ చూద్దాం. సో ఎయిత్ చాప్టర్ వచ్చేసరికి ఆవృత బీజాల వర్గీకరణ శాస్త్రం. సో ఆవృత బీజాల వర్గీకరణ శాస్త్రం వచ్చేసరికి అంటే టాక్సానమీ ఆఫ్ యాంజియోస్పెర్మ్స్ అంటాము. టాక్సానమీ ఆఫ్ యాంజియోస్పెర్మ్స్ లో మనకి taxonomy classification, omega taxonomy, numerical taxonomy, natural system of classification ఇలా వస్తుంటాయి. సో దీంతో పాటు ఇందులో మనకి 3 ఫ్యామిలీలు ఉంటాయి, లిలియేసి, సొలనేసి, ఫ్యాబేసి. సో ఈ 3 చదవాలి. కాబట్టి ఇందులో మనకి 2 మార్క్స్ కోసం ఒకటి రావడం జరుగుతుంది, 4 మార్క్స్ కోసం ఒకటి రావడం జరుగుతుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ చాప్టర్, ఇది కూడా మీరు కొద్దిగా ఫోకస్ చేయండి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో, అలాగే మనకి 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో కూడా. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 5 వచ్చేసరికి యూనిట్ నెంబర్ 5 కణం నిర్మాణం విధులు. ఇందులో మనకి 9th 10th 2 chapters ఉంటాయి. సో 9th chapter వచ్చేసరికి కణం జీవ ప్రమాణం, cell the unit of life అంటాము. Cell the unit of life point of లో వచ్చేసరికి 2 మార్క్స్ కోసం ఒకటి, 4 మార్క్స్ కోసం ఒకటి రావడం జరుగుతుంది. సెల్స్ గురించి ఉంటాయి, మనకి సెల్ ఆర్గన్స్ గురించి ఇందులో ఉండడం జరుగుతుంది. అలాగే 10th chapter జీవాణువులు, బయోమాలిక్యూల్స్ అంటాం. So biomolecules point of view కూడా మనకి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. చూడండి ఇక్కడ 8th నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి, 9th నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి, 10th నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి. అలాగే 11th chapter చూడండి, కణచక్రం కణ విభజన, దీని నుంచి కూడా 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి క్వశ్చన్ రావడం జరుగుతుంది. సో కణచక్రం అంటే cell cycle and cell division అంటాము. So cell cycle cell division point of view 2 marks ఒకటి, 4 మార్క్స్ ఒకటి. ఇక్కడ నుంచి ప్రతి చాప్టర్ నుంచి 1 2 3 4 4 చాప్టర్స్ 8 9 10 11 ఈ 4 చాప్టర్ నుంచి 2 మార్క్స్ ఒకటి, 4 మార్క్స్ ఒకటి ఖచ్చితంగా కవర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో 2 మార్క్స్ 4 మార్క్స్ కూడా మీరు ఫోకస్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి యూనిట్ నెంబరు ఇక్కడ చూడండి, యూనిట్ నెంబర్ 6కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 6లో మనకున్నటువంటి లెసన్ చూడండి, పుష్పించే మొక్కల అంతర్నిర్మాణ శాస్త్రము, histology and anatomy of flowering plants అంటాము. Histology and anatomy of flowering plants point of లో 8 మార్క్స్ క్వశ్చన్ ఒకటి రావడం జరుగుతుంది. సో ఇందులో మనకి 8 మార్క్స్ అనేది 6 వరకు ఉంటుంది దగ్గర దగ్గర. అంటే ఇక్కడ చూడండి, డైకాట్ మోనోకాట్ రెండు ప్లాంట్స్. డైకాట్ లో రూటు అలాగే స్టెమ్ లీఫ్, అలాగే మోనోకాట్ లో రూటు స్టెమ్ లీఫ్ తలిక ఇంటర్నల్ స్ట్రక్చర్ అడుగుతుంటారు. అంటే అంతర్నిర్మాణం, dicot root monocot root, dicot stem monocot root, monocot stem, అలాగే డైకాట్ లీఫ్ మోనోకాట్ లీఫ్, ఇలా మనకి ఇతరులకి ఇంటర్నల్ స్ట్రక్చర్ అయితే అడగడం జరుగుతుంది. సో 6 కూడా ఇంపార్టెంట్. ఇందులో 6 ఎస్ఏ చదువుకుంటే ఒక ఎస్ఏ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి ఇది మీరు 8 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో చదవాల్సినటువంటి టాపిక్. నెక్స్ట్ వచ్చేసరికి ఏమవుతుందంటే యూనిట్ నెంబర్ 7కి వచ్చేసరికి ఇక్కడ 13 చాప్టర్ ఉంది, ఆవరణ సంబంధ అనుకూలనాలు అనుక్రమం, ఆవరణ సంబంధ సేవలు, అంటే ఎకాలజీకి సంబంధించినటువంటి లెసన్ ఇది, ఈకో సిస్టమ్ పాయింట్ ఆఫ్ లో. సో చాప్టర్ 13 పాయింట్ ఆఫ్ లో వచ్చేసరికి 2 మార్క్స్ కోసం నోట్ రావడం జరుగుతుంది, 4 మార్క్స్ కోసం నోట్ రావడం జరుగుతుంది. సో ఎకాలజీకి సంబంధించి. కాబట్టి దీనిలో ఉన్న 2 మార్క్స్ 4 మార్క్స్ కూడా మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. సో ఇది ఓవరాల్గా intermediate first year botany point of ఉన్నటువంటి బ్లూ ప్రింట్. సో ఏ విధంగా చదవాలని మీకు ఐడియా వచ్చి ఉంటుంది. అలాగే ఇందులో 4 మార్క్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి చాప్టర్లోనూ 4 మార్క్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అవి కూడా మీరు మ్యాక్సిమం ప్రాక్టీస్ అయ్యే ప్రయత్నం చేయండి. సో దీన్ని బేస్ చేసుకుని మీరు ఏ చాప్టర్ నుంచి ఎలా వస్తుందనేది మీరు ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకుని చదువుకుంటే పబ్లిక్ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ చేసే ఛాన్స్ అయితే మాత్రం ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.